ఎక్కడ తలెక్కడ పెట్టుకుంటారు?
ఇప్పుడు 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 గెలిచిన వాళ్ళ గురించి మీరు మాట్లాడుతున్నారు రాజేష్ గారు. ఇప్పుడు నిన్న Kasu Mahesh Reddy గతంలో ఎమ్మెల్యే ఆయన, ఇప్పుడు ఆయన ఆయన మాట్లాడిన మాటలు మనం విన్నాం. సో మిగతా నాయకులు మంత్రులుగా చేసిన వాళ్ళు, ఎమ్మెల్యేగా చేసిన వాళ్ళు కూడా ఎలా మాట్లాడుతున్నారో విన్నాం. సో అసలు ఆ కాన్షియస్ అసలు వాళ్ళకు ఉందా అని నా డౌట్.
ఇక్కడ ఇంకొక అంశం కూడా గుర్తుంచుకోవాలండి. ఇవాళ సమాజానికి నాయకత్వం వహించే రాజకీయ నాయకులు ఇవాళ రాజకీయ పక్షానికి నాయకత్వం వహిస్తున్నారంటే వాళ్ళని అనుసరించే వేలాది మంది శ్రేణులు ఉంటారు, ఓటర్లు ఉంటారు.
ట్రూ.
వాళ్ళని అభిమానించి ఆదరించి వీళ్ళని భుజాలకెత్తుకొని వీళ్ళని జీవితకాలం మోస్తున్న కార్యకర్తల యోగక్షేమాలు కూడా పట్టించుకోవాల్సిన బాధ్యత నాయకుల మీద ఉంటుంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు నేను ముఖ్యమంత్రిగా పనిచేసిన నాటి భద్రత నాకు కావాలి అంటున్నాడు. ఆయన జెడ్ ప్లస్ కేటగిరీలో తిరుగుతున్నాడు. ఆయన ఇంటికి ముప్పై అడుగుల ఐరన్ ఫెన్సింగ్లు పెట్టుకొని ఒక రక్షణ వలయంలో ఆయన ఉంటున్నాడు.
ప్రైవేట్ సెక్యూరిటీ కూడా పెట్టుకున్నట్టున్నారుగా,
ఆయన ఆయన ఏదన్నా బయటకి పర్యటించడానికి వచ్చినప్పుడు వేల మంది పోలీసులు ప్లస్ ప్రైవేట్ సైన్యంతో ఆయనకి భద్రత కల్పించుకుంటూ ఉంటున్నారు. అలాగే Kasu Mahesh Reddy లాంటి వాళ్ళు కూడా వాళ్ళు ఏసీ రూముల్లో పుట్టి పెరిగి ఏసీ రూముల్లో ఉంటా ఏసీ కారులోంచి దిగకుండా వాళ్ళు బాడీగార్డుల మధ్య వాళ్ళ కార్యకలాపాలు నడుపుకుంటూ ఉంటున్నారు. ఈ వీధి పోరాటాలకు వాళ్ళని సిద్ధంగా అమ్మనండి. మొట్టమొదట వాళ్ళ పిల్లలు విదేశాల్లో చదువుకోవాలి, ఉన్నతమైన కెరీర్లు అందుకోవాలి, వాళ్ళు ఆర్థికంగా స్థితిమంతులు కావాలి. కానీ వాళ్ళ శ్రేణులు మాత్రం మీరు రప్పరప్ప నరుక్కోండి, మీరు వెంటబడి కొట్లాటలకు సిద్ధపడండి, మీరు గొడ్డలు వాళ్ళు కర్రలతో వస్తే మీరు గొడ్డలతో రండి.
పరిగెట్టించి కొట్టండి,
అసలు ఎదురు వాళ్ళు మీ మీద కర్రలతో వస్తున్న దాన్నే మీరు మొట్టమొదట చట్టపరంగా ప్రతిఘటించండి.
ఖండించాలి కదా. యా
మీ మీదకి కర్రలతో దాడి చేయడానికి వచ్చిన వాడిని చట్టపరంగా వాళ్ళని కనుక బాధ్యులను చేస్తే వాళ్ళు మీ జోలికి రారు. మీ శ్రేణులకు మీరు అండగా నిలవాలి. మీ మీ శ్రేణుల మీదకి అన్యాయంగా ఎవరైనా దాడులకు వస్తుంటే వాళ్ళని ప్రతిఘటించే హక్కు మీకుంది.
ఎస్,
అంతేగాని మీరు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభలు పెట్టి స్లీవ్స్ మడిచి యుద్ధానికి సిద్ధం కండి అని చెప్పని ఆయన తన శ్రేణులకి పిలుపులు ఇవ్వటం, అలాగే ఆ సిద్ధం సభల్లో కూడా ఏమని సందేశం ఇచ్చారండి? చంద్రబాబు నాయుడు గారిది, pawan kalyan గారిది, కిరణ్ కుమార్ రెడ్డి గారిది ముగ్గురు రూపాయలతో ఒక కటౌట్లు పెట్టి అక్కడ పంచింగ్ బ్యాగ్స్ పెట్టి వాళ్ళ శ్రేణుల చేత ఆ కటౌట్లు కొట్టించారు.
కొట్టించారు.
అంటే ఏ విధమైన సందేశం పంపిస్తున్నారు?
అదే అక్కడే అక్కడే అర్థం అవుతుంది కదా.
ఎన్ని ఎన్నికలలో ఓటు ద్వారా పోరాటాలు జరుగుతాయా, భౌతిక దాడులు జరుగుతాయా? అంటే ఒక రకంగా ఇవాళ మనం రాజకీయ నాయకులు సమాజానికి నాయకత్వం వహిస్తున్నాం అన్న విచక్షణ మర్చిపోయి ఎన్నికలలో ఓటమి చెందితే ఇంక ఇంకెంతకన్నా మనకి దిగజారుడుతనం లేదు అన్నట్టుగా ఎన్నికల్లో ఓటమే జీవితానికి ముగింపు కాదు, రాజకీయ పార్టీలకి ముగింపు కాదు.
అవును.
ఇవాళ ఓడిన పార్టీలు మళ్ళీ రేపు నెగ్గుతాయి, రేపు నెగ్గిన పార్టీలు మళ్ళీ ఇంకోసారి ఓడతాయి.
యా గురుమూర్తి
ప్రజల మద్దతు పొందగలిగిన పార్టీలు చిరస్థాయిగా రాజకీయాల్లో నిలగ నిలబడగలుగుతూ ఉన్నారు. అలా మద్దతు పొందలేని వాళ్ళు ప్రజల్లో కనుమరుగవుతూ ఉన్నారు.
యా
అది మీ నడత కారణంగా, మీ పాలనా దక్షత లేని కారణంగా ప్రజల ఆదరణ మీరు కోల్పోయారు. దాన్ని మళ్ళీ తిరిగి ఎలా పెంపొందించుకోవాలి, ప్రజలకు ఎలా చేరువ కావాలి, ప్రజా సమస్యల మీద ఎలా స్పందించాలి, ప్రభుత్వాన్ని ఎలా నిలదీయాలని చెప్పని ఆలోచన చేసే ఆరోగ్యకర రాజకీయాన్ని ఎంచుకుంటే ఏ రాజకీయ పార్టీకైనా మనుగడ ఉంటుంది.
రైట్, మాట్లాడదాం.
కాదు హింస ద్వారానే మా రాజకీయ మనుగడ కొనసాగించాలి అనుకుంటే హింస ద్వారా ఏ రాజకీయ పార్టీ కూడా రాజకీయ మనుగడ సాగించదు. ఇదేమి అరాచకపు ప్రభుత్వాలు అరాచక సమాజ సమాజం కాదు,
ప్రభుత్వం కాదు, ప్రజాస్వామ్యం లేని అప్పుడు రాజుల కాలం కాదు, నచ్చని వాడిని నరికేసుకుంటూ వెళ్ళిపోవడానికి లేకపోతే ఇది చేయడానికి.
అటువంటి సమాజం మనది కాదు.
గురుమూర్తి గారు, ఒక బ్రేక్ తర్వాత మీ దగ్గరికి వస్తా. ఎందుకంటే ఇప్పుడు ఓడిపోయిన తర్వాత ఒక అవకాశం ఏంటంటే ఇంకా హుందాగా ఉండొచ్చు, ఇంకా ప్రజలకు దగ్గర అవ్వచ్చు. ఇందాక నేను ఇంటర్వ్యూలో చెప్పినట్టుగా ప్రభుత్వంలో ఏమన్నా లోటుపాట్లు ఉన్నా లోపాలున్నా బ్రహ్మాండంగా మాట్లాడి ఎత్తి చూపించవచ్చు, సో that ప్రజలకు దగ్గర అవ్వచ్చు. కానీ ఇదెక్కడ వ్యవహారం, పరిగెట్టించి కొడతాము, చంపేస్తాము, నరికేస్తాము అని బెదిరింపులు. నిజంగా ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ